అదానీ కృష్ణపట్నం పోర్టు సిఈఓ జగదీష్ పటేల్ గారికి, సిఓఓ రంజన్ బాబు గారికి, పిఆర్ఓ వేణుగోపాలరావు గారికి, సెక్యూరిటీ జిఎం వెంకట భాస్కర్ గారికి మరియు అదానీ ఫౌండేషన్ హెడ్ రాజేష్ రంజన్ గారికి మరియు కృష్ణపట్నం పోర్టు ఉన్నత అధికారులందరికీ, సదరు కృష్ణపట్నం పోర్టు నిర్వాసిత కాలనీ అయిన సివిఆర్ మధురానగర్ కాపురస్తుడు బి Govindu నమస్కరిస్తూ తెలియజేయనది ఏమనగా, కృష్ణపట్నం పోర్టు ఏర్పాటులో భాగంగా ముత్తుకూరు, చిల్లకూరు మండలాలకు సంబంధించిన వరి, వేరుశెనగ, చవక, జామాయిల్, జీడి మామిడి, ఉప్పు పండే భూములు మరియు రొయ్యల చేపల చెరువులు ఇలా సుమారు మూ మూడు వేల ఐదు వందల ఎకరాల భూమిని అతి తక్కువ ధరకే ఒక ఎకరం భూమికి కేవలం ఒక లక్ష ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున చెల్లించి మత్స్యకారులు చేపల వేటకు అనుకూలంగా ఉన్న ఫిషింగ్ హార్బర్ను కూడా స్వాధీనం చేసుకుని నాలుగు గ్రామాలను నిర్వాసిత గ్రామాలుగా మరియు పదమూడు గ్రామాలను ప్రభావిత గ్రామాలుగా ప్రభుత్వం ప్రకటించి గ్రామాలు తరలింపు సమయంలో కృష్ణపట్నం పోర్టు ఎండీగా వ్యవహరిస్తున్న చింతా శశిధర్ గారు మరియు జిల్లా కలెక్టర్ రవిచంద్ర గారు, ముత్తుకూరు, చిల్లకూరు మండల ఎంఆర్ఓ గారు కలిసి పలుమార్లు మా గ్రామాల్లో మీటింగ్ ఏర్పాటు చేసి కృష్ణపట్నం పోర్టు అభివృద్ధికి సహకరిస్తూ గ్రామాలు, భూములు, ఫిషింగ్ హార్బరు ఇలా సర్వం కోల్పోతున్న మీకు కృష్ణపట్నం పోర్ట్ మేనేజ్మెంటు మరియు ప్రభుత్వం అండగా ఉంటుందని నిర్వాసిత మరియు ప్రభావిత గ్రామాల ప్రజలందరి సమక్షంలో కొన్ని హామీలు ఇవ్వడం జరిగింది. ఇచ్చిన హామీలలో రెండు వేల ఏడు సంవత్సరం నుండి రెండు వేల పంతొమ్మిది వరకు ఉన్న నవయుగ సంస్థ వారు గడిచిన పన్నెండు సంవత్సరాలలో సుమారు యాభై శాతం వరకు హామీలు అమలు చేస్తూ వచ్చారు. రెండు వేల ఇరవై సంవత్సరంలో కృష్ణపట్నం పోర్టును తీసుకున్న అదానీ సంస్థ వారు పెండింగ్లో ఉన్న ఒక్క హామీ కూడా అమలు చేయకపోగా అమలులో ఉన్న హామీలు కూడా నిలిపివేస్తూ కృష్ణపట్నం పోర్టు అభివృద్ధికి సహకరించిన ప్రజల జీవితాలతో ఆడుకుంటున్నారు. గతంలో ఇచ్చి అమలు చేస్తున్న హామీలు ఇలా నిర్దాక్షిణ్యంగా నిలిపివేయడం వల్ల కృష్ణపట్నం పోర్టుని నమ్ముకుని జీవిస్తున్న నిర్వాసిత మరియు ప్రభావిత గ్రామాల ప్రజలు ఉపాధి కోల్పోతూ చాలా ఇబ్బందులు పడుతున్నారని పోర్టు సిఈఓ గారిని కలిసి నిలిపివేస్తున్న హామీలను వెంటనే అమలు చేయాలని కోరేందుకు గత నాలుగు సంవత్సరాల నుండి ప్రయత్నం చేస్తున్నాము.
ప్రోటోకాలు బిజీ అంటూ పర్మిషన్ ఇవ్వడం లేదు. అదాని కృష్ణపట్నం పోర్టు మేనేజ్మెంట్ వారు చేస్తున్న అన్యాయాన్ని నిరసిస్తూ ఇరవై ఒకటి ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు తేదీన నుండి మూడు రోజుల పాటు ముత్తుకూరు ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ఆమరణ నిరాహార దీక్ష కూడా చేసినాము. అయినా కూడా స్పందించని అదాని కృష్ణపట్నం పోర్టు మేనేజ్మెంటు ఇప్పుడు ముత్తుకూరు పంచాయతీని దత్తత తీసుకొని ఇండోర్ సిటీగా అభివృద్ధి చేస్తామని చెప్పడం కన్న తల్లికి అన్నం పెట్టలేని వాడు పినతల్లికి బంగారు గాజులు చేయించినట్టు ఉంది. కనుక ఇప్పటికైనా స్పందించి నిలిపివేసిన హామీలు మరియు పెండింగ్లో ఉన్న హామీలు వెంటనే అమలు చేసి కృష్ణాపట్నం పోర్టుకు అభివృద్ధికి సహకరించిన ప్రజలను ఆదుకోవాలని కోరుకుంటున్నాను. లేని ఎడల స్థానిక సర్వేపల్లి శాసనసభ్యులు శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి, గూడూరు శాసనసభ్యులు శ్రీ పాశం సునీల్ గారికి, తిరుపతి పార్లమెంటు సభ్యులు శ్రీ మద్దెల గురుమూర్తి గారికి మరియు నెల్లూరు, తిరుపతి జిల్లాల కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోతానని తెలియజేస్తున్నాను.